Hi, good morning all of you. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఇంటి అబ్బాయి సాయి కుమార్. ఈ మధ్య కొద్దిగా జోష్ తగ్గింది, because America వచ్చిన కాడి నుంచి లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్. ఈ ప్రాబ్లమ్స్ గురించి కొద్దిగా డిస్కస్ చేయాలనుకుంటున్నాను. తమ్నైల్లో చెప్పినట్లు అమెరికాలో జాబ్ కొట్టడం ఇంత కష్టమా? అమెరికాలో జాబ్ కొట్టాలంటే ఏం చేస్తే కొద్దిగా ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి. ప్లస్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నైంటీ పర్సెంట్ ఆఫ్ గేట్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి హెచ్ వన్ బి క్యాండిడేట్స్కి. For getting the job, I'm I'm telling about for getting the job as well. అది ఎందుకు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మూడు విషయాలు మూడు విషయాల గురించి మటుకు నాకు మంచి అవగాహన వచ్చేసింది. నెంబర్ వన్, బటర్ఫ్లై ఎఫెక్ట్ గురించి. నెంబర్ టూ, దూరపు కొండలు నునుపు అనే సామెత ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఇది అమెరికాకి ఎందుకు బాగా సూటబుల్ అవుతుంది. మూడు, సాఫ్ట్వేర్ కూలింగ్ అనే పదానికి కాగా చక్కటి ఎగ్జాంపుల్ ఇక్కడ జాబ్స్. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా వివరిస్తాను. నేను చెప్పేది అర్థం అర్థమైతే నేను అందరినీ అనుకుంటున్నాను. Okay, first butterfly effect. ఎందుకు బటర్ఫ్లై ఎఫెక్ట్ అంటున్నా అంటే, మనం హెచ్ వన్ బి మీద అమెరికాకి జాబ్ కోసం వస్తాం. ఇక్కడ జాబులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది అది పెద్ద ప్రాబ్లం కాదు, జాబులు వస్తూ ఉండడం పోతూ ఉండడం. మనకి ఇండియాలో ఏంటంటే ఫుల్ టైం జాబ్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. బట్ ఇక్కడ అమెరికాలో వచ్చేసరికి అన్ని కాంట్రాక్ట్ పేరోల్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మనకి ఇండియాలో వచ్చేసరికి నేను దాదాపు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కంపెనీస్లో వర్క్ చేశాను. ఫైవ్ కంపెనీస్ కూడా full time payment, full time payroll. Full time payroll వచ్చేసరికి మనకి జాబ్ అనేది ఉంటుంది, కన్ఫామ్గా ఉంటుంది. ఇవాళ కాదు రేపు పోయినా ఉంటుంది, ఎల్లుండి పోయినా ఉంటుంది అనేది కన్ఫామ్గా ఉంటుంది. బై కేస్ ఏదన్నా మిస్టేక్ చేసి, లేకపోతే సివియర్ ఎస్కలేషన్ ఏమన్నా వచ్చి, లేకపోతే కంపెనీ ఏదైనా మంచి సివియర్గా డ్రాప్స్ అయ్యి ప్రాబ్లం అయితే లే ఆఫ్లు, అప్పుడు లే ఆఫ్ల్లో జాబులు పోవడాలు, లేకపోతే మనమే కంపెనీలు ఒక త్రీ మంత్స్ నోటీస్ పీరియడ్ పెట్టి మారడాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ ఇక్కడ వచ్చేసరికి నీకు కాంట్రాక్ట్ పేరోల్స్ అనేది ఎక్కువ ఉంటాయి. Contract payrolls C to C jobs అంటారు. ఈ సి టు సి జాబ్స్లో నీకు వన్ మంత్ రావచ్చు, టూ మంత్స్ రావచ్చు, సిక్స్ మంత్స్ రావచ్చు, ట్వెల్వ్ మంత్స్ రావచ్చు, అది చెప్పలేం. ఇంకొక మేజర్ విషయం ఏంటంటే, నువ్వు సపోజ్ త్రీ మంత్స్ ప్రాజెక్ట్ వచ్చింది. త్రీ మంత్స్ ప్రాజెక్ట్లో కూడా టూ మంత్స్ అయిపోయిన తర్వాత మాకు బడ్జెట్ లేదు, క్యాన్సిల్ చేస్తున్నాం అని కూడా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. నేనే నేనే ఫేస్ చేశాను అట్లాంటివి.
ఇలాంటివి చేసినప్పుడు చూసినప్పుడు ఏంటంటే మనం ప్రతిరోజు లింక్డ్ఇన్ ప్రొఫైల్లో మనము ఓపెన్ టు వర్క్ అనేదే ఉంటుంది. ఇండియాలో లాగా ఒక one year open to work తీసేసి మనం ప్రశాంతంగా జాబ్ చేసుకుందాము, మనం ఎప్పుడైతే జాబ్స్కి మళ్ళీ చేయాలనుకుంటున్నామో అప్పుడు ఓపెన్ టు వర్క్ పెట్టుకొని మనం జాబ్స్కి ట్రై చేస్తామనేది ఎక్కువ చూస్తూ ఉంటాం. బట్ ఇక్కడ వచ్చేసరికి ప్రతిరోజు నువ్వు యుద్ధానికి బయలుదేరినట్టే ఉంటుంది. ప్రతిరోజు నువ్వు జాబ్ మార్కెట్లోనే ఉంటావు, ప్రతిరోజు జాబ్ ట్రయల్స్ వేస్తూనే ఉంటావు, ప్రతిరోజు జాబ్స్ అనేది అటెండ్ అవుతూనే ఉంటావు. నీకు ఏ రోజు ఏ జాబ్ ఉంటుంది ఉండదు అనేది మనకి ఎవరు చెప్పలేరు, unless you get full time jobs. Full time jobs అనేవి ఈ రోజుల్లో especially in two thousand twenty five end నుంచి లేదా two thousand six twenty six గురించి నేను మాట్లాడుతున్నాను. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఫుల్ టైమ్ జాబ్స్ ఇప్పుడు వచ్చే వాళ్ళకి రావాలంటే మటుకి అది కలలో ప్రశ్న, unless your green card or citizenship అయితే తప్ప. And especially here E A D candidates also they will get some full time jobs. But H one B it's not possible ninety nine percent. అంత డ్యామ్ షూర్గా ఎందుకు చెప్తున్నానంటే నేను దాదాపు ఒక సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నాము ఫుల్ టైమ్ జాబ్స్ కోసం, ఒక్కటి కాకపోతే ఒక్కటి కూడా రావట్లేదు. అంటే ఇది నా ఫెయిల్యూర్ అని కాదు, నా ఫెయిల్యూర్ అనేది మొత్తం కాకపోవచ్చు, బట్ ఇక్కడ ఉన్న కండిషన్స్ వచ్చేసరికి హెచ్ వన్ బి వాళ్ళని అవాయిడ్ చేయాలని చెప్పేసి యాజ్ పర్ గవర్నమెంట్ లా వాళ్ళు చెక్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ జాబ్స్ అన్నీ almost green card holders or citizenships or at least E A D క్యాండిడేట్స్కి కొద్దిగా గొప్ప వస్తున్నాయి. ఓకే, నా it's not a ఇది పెద్ద అంటే వాళ్ళ దృష్టిలో ఇది పెద్ద ప్రాబ్లం కాకపోవచ్చు, కాకపోతే మన దృష్టిలో వచ్చేసరికి మనకు మనం ఫేస్ చేస్తాం కాబట్టి ఇది మనకి పెద్ద ప్రాబ్లం. ఇప్పటికీ ఇక్కడ జాబ్ పోర్టల్స్లో రావాలి అంటే LinkedIn profile, Dice dot com, Monster dot com, TechFetch, ఈ నాలుగు వెబ్సైట్స్లో మేమైతే కంటిన్యూస్గా జాబ్స్ చేస్తూ జాబ్స్ అనేది చూస్తూ ఉంటాము. బట్ వచ్చే కాల్స్ ఎలా వస్తాయంటే వస్తాయి కాల్స్ వస్తాయి. నువ్వు సపోజ్ ఇల్లినాయి చికాగోలో ఉంటే జాబ్ వచ్చేసరికి డల్లాస్లో ఉంటుంది. కంపల్సరీ రీలోటే రీలొకేట్ అవుతారా అంటారు, అవుతాము అని చెప్తాము, వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు చేయకపోవచ్చు. ప్లస్ ఒక్కొక్కసారి ఏంటంటే లోకల్ క్యాండిడేటే కావాలంటారు, నీకు ఇన్లైన్ స్టేట్ అయితే ఇన్లైన్ స్టేట్ క్యాండిడేటే కావాలి అంటారు. అలా కూడా జాబ్స్ పోయే అవకాశం ఉంది. Main thing visa status. H one B అనగానే ఫోన్ టక్కన పెట్టేసే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో నేను ఫేస్ చేస్తున్నది. హెచ్ వన్ బి అనగానే okay sorry we are looking only E A D candidates or G C or citizenship only, okay whenever we will get any jobs and we will contact you like that అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. మనం ఏం చేయలేము, మనం ఓకే thank you అని చెప్పేసి ఫోన్ పెట్టేసేస్తాం. ఇది చూసినప్పుడల్లా దూరపు కొండలు నునుపు అనే సామెత నాకు బాగా గుర్తుకొస్తుంది.
మనము ఏదన్నా తిరుపతి వెళ్ళినప్పుడు కానీ ఆ జస్ట్ ఎంట్రన్స్లో మనం లగేజ్ అంతా దిగినప్పుడు ఆ కొండ చూసినప్పుడు అంతా చెట్లు నీట్గా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ తిరుపతి కొండ ఎక్కేటప్పుడు మటుకి ఎన్ని ఘాట్లు, ఎన్ని ఎంత కష్టపడితే ఎక్కగలం, ఎక్కాలి, ఎక్క ఎక్కగలం అనేది స్వయంగా చూసిన వాడికే తెలుస్తుంది. నేను ఇండియాలో ఉన్నప్పుడు నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాం కదా, అక్కడ కొట్టడానికి ఏముంది, ఎన్నో కండి ఏముందిలే అక్కడ వచ్చేస్తాయి అని అనుకుంటాం. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కానీ నాకు పూర్తిగా తెలియలేదు. దూరపు కొండలు నునుపు అనే దానికి మటుకి బాగా అర్థమైంది. ప్లస్ వచ్చేసరికి ఇక్కడ ఒక టెక్నాలజీ, రెండు టెక్నాలజీలు నమ్మకం అనేది పెట్టుకోకూడదు. నువ్వు ఏ జాబ్ వస్తే ఆ జాబ్కి ఎప్పటికప్పుడు కన్వర్ట్ అవుతూనే ఉండాలి. అది నీకు వచ్చా రాదా అనేది తెలీదు. సడన్గా టూ డేస్ ముందు నీకు కాల్ వచ్చినా అది నేర్చుకొని చదువుకొని దానికి జాబు యాక్సెప్ట్ చేసే విధంగా, లేకపోతే దాని గురించి ట్రై చేసే విధంగా అనేది యాక్సెప్ట్ చేయాల్సిందే ఆ జాబ్ కాల్ అనేది. లేకపోతే నువ్వు జాబ్ మార్కెట్లో ఉండవు, ఎప్పటికీ ఉండవు. నీకు వచ్చేదే రావాలంటే వన్ ఇయర్ పట్టచ్చు, ఒక్కోసారి టూ ఇయర్స్ కూడా పట్టచ్చు. అది మటుకు మనం చెప్పలేము. ఇక్కడ మటుకు ఒక టెక్నాలజీ లేకపోతే రెండు టెక్నాలజీ నమ్ముకొని మటుకు రావద్దండి. ఎస్పెషల్లీ చెప్తున్నాను. మనకి ఇండియాలోనే మంచి జాబ్లు వస్తాయేమో, ఇక్కడ ప్యాషన్ కొద్దీ వస్తున్నాము. బట్ సక్సెస్ అనేది చాలా తక్కువ మంది అవుతున్నాం. మేము సక్సెస్లో ఉంటామా <laughs> లేకపోతే ఇంకా వేరే దాంట్లో ఉంటామా అనేది చూడాలి, కాలమే నిర్ణయించాలి. నెక్స్ట్ సాఫ్ట్వేర్ కూలీ అనే పదం నేను ఇండియాలో ఉన్నప్పుడు పెద్దగా నేను ఇంపాక్ట్ అవ్వలేదు, పెద్ద పట్టించుకోలేదు అనిపించింది. ఓకే, మనం కూడా ఒక ల్యాప్టాప్ వేసుకుని సాఫ్ట్వేర్ కూలీ అని అని సరదాగా అనేవాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ కూలీ అనేది ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఎక్కువ, దాన్ని ఎక్కువ గౌరవిస్తారు మన ఇండియా కంటే కూడా. ఇండియాలో కూడా చూస్తారు, బట్ కొద్దిగా ఫీల్ అవుతాం. ఇక్కడికి వచ్చేసరికి మనకి శాలరీ అంతే ఉండొచ్చు, వాడికి కూడా అంతే ఉండొచ్చు, అలా ఏం లేదు. ఎవరికైనా basic pay check, basic pay level అయితే ఉంటుంది. సాఫ్ట్వేర్ కూలీ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఈరోజు జాబ్ ఉంది, రేపు ఉంది, ఎల్లుండు నీకు సడన్గా మెయిల్ వచ్చింది, we don't have budget issues, we are we are providing to we are releasing to you అని చెప్పేసి ఒక మెయిల్ వచ్చేసిద్ది. ఆ మెయిల్ అయితే నువ్వు యాక్సెప్ట్ చేయాల్సిందే. యాక్సెప్ట్ చేసి నువ్వు మళ్ళీ వచ్చి మళ్ళీ విత్ ఇన్ టూ మంత్స్లో as per the as per the government rules within two మంత్స్లో మళ్ళీ జాబ్ మార్కెట్లో ఉండాలి. లేకపోతే నీ వీసా క్యాన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్ ఇక్కడ వీసా అనేది చాలా పెద్ద ఇష్యూస్ అండి. ఈ వీసా ఇష్యూస్ వల్ల మన మన మెంటల్ పీస్ అనేది మనకి మొత్తం ఎగిరిపోద్ది. డబ్బులకి డబ్బులు ఎగిరిపోతే మెంటల్ పీస్ ఎగిరిద్ది. మన జాబ్ ఉంటుందా ఊడిద్దా అనేది తెలీదు. మనం ఇండియా వెళ్ళాలా, ఇక్కడే ట్రై చేయాలా, ఆల్రెడీ అప్పులు చేసాము, ఈ అప్పులు తీర్చుకోవాలి, ఈ అప్పులు తీర్చుకోవడానికి ఇంకెన్నాళ్ళు కష్టపడాలి, ఈ అప్పు చేయడం ఇటు రావడం, ఈ అప్పులు తీర్చడం, మళ్ళీ జాబ్ పోవడం, ఆ జాబ్ పోయినప్పుడు మళ్ళీ అప్పులు చేయడం, మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత అప్పులు తీర్చడం, ఇదే రొటేషన్ సైకిల్లో మనం వెంపర్లాడుతూ ఉన్నాం. ఈ రొటేషన్ సైకిల్ని నేనైతే ఎప్పుడు ఛేదిస్తానో నాకు తెలియట్లేదు. మెయిన్ థింగ్, ఈ అసలుకి మన యుఎస్ఏలో ఖర్చులేంటి, ప్రతి ఒక్క మంత్కి ఒక్క మంత్కి బేసిక్గా ఎంత ఖర్చు అయింది అనేది ఇంకో వీడియోలో చెప్పాలి, చెప్తాను. ప్రిపేర్ చేసాం ఆల్రెడీ. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మెయిన్ థింగ్, ఒక టెక్నాలజీని మటుకు నమ్ముకొని అయితే అస్సలు రావద్దు. బేసిక్గా నాది S A P M M and W M E W M technology. But ఇక్కడికి వచ్చేసరికి ఎస్ఏపి వైడు ఒక్క పోస్టే ఉంటుంది, ఒక ప్రాజెక్ట్ మొత్తానికి కలిపి ఒకటే ఉంటుంది. వాడు అక్కడ ఇండియాలో ఆఫ్షోర్ టీమ్ని లీడ్ చేయాలి, లేకపోతే ఇక్కడ క్లయింట్ని లీడ్ చేయాలి, కాబట్టి ఒక పోస్టే ఉంటుంది. So jobs are very less. Plus నేను కొన్ని ప్రొఫైల్స్ పైథాన్ డెవలపర్ వాటికి చూసినప్పుడు <laughs> మనకి అమీర్పేట ఇన్స్టిట్యూట్లో కానీ అన్నీ ఎట్లా ఏ విధంగా అయితే కోర్సెస్లో అన్నీ ఉన్నాయో ఆ లిస్ట్ మొత్తం వాడు పెట్టేసి ఇవన్నీ వచ్చా రాదా అని అడుగుతాడు. ఆడికి ఫుల్ స్టాక్ రావాలంటాడు, అజూర్ డెవలప్మెంట్ అంటే అంటాడు, నెక్స్ట్ వచ్చేసరికి పైథాన్ డెవలపర్ అంటాడు, జెన్ ఏఐ అంటాడు, మిషన్ లెర్నింగ్ అంటాడు. అన్నీ ఏ టు జెడ్ కోర్సెస్ ఒక పర్సన్కే వచ్చి ఉండాలి. అది ఇంకా మనం మన మెదడులో న్యూరో టెక్నాలజీ నానో చిప్ వచ్చేసి మన మెదడులో పెట్టేసి మనం కూడా చాట్ జీపీటీ లాగా వర్క్ అవ్వాలి అనే ఉద్దేశం వాళ్ళు ఎలా ఉంటుందో నాకు అయితే అర్థం కావట్లేదు. రేపు ఫ్యూ ఇప్పుడు ఈ జనరేషన్కి మనకి ఇట్లా ఉంది, ఫ్యూచర్ జనరేషన్కి ఎలాంటి జాబ్లు ఉంటాయో మనకి అర్థం కావట్లేదు. సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వచ్చి తప్పు చేసామా లేకపోతే సాఫ్ట్వేర్లో మనం నిలదొక్కుకోలేకపోతున్నాం అనేది ఆలోచిస్తున్నాను. ఫైనల్గా final what is the point means, software job కొట్టడం అనేది అమెరికాలో, ఇండియాలో కూడా కష్టమే, ఇండియాలో కూడా అంత ఈజీ ఏం రాదు, అమెరికాలో ఇంకా కష్టం. Depend upon not only your techno not only your effort, your visa status also it will effect on your job. That is my main point or main agenda. So H one B మీద ఉండాలా, తర్వాత అది I one forty approve అయ్యేదాకా ఉండాలా, లేకపోతే గ్రీన్ కార్డ్ ప్రాసెస్ అయ్యే వరకు ఉండాలా, లేకపోతే సిటిజన్షిప్ వరకు ఉండాలనేది is up to you. So ఖర్చులు తగ్గించుకోండి. జాబ్లు అనేది ఎవరికి శాశ్వతంగా మటుకు ఉండట్లేదు. ఈ రోజున్న జాబ్ రేపు ఉండట్లా, రేపున్న జాబ్ ఎల్లుండి ఉండట్లా. అమెరికా కష్టాలు చెప్పి ఇప్పటివరకు భయపించుంటే sorry. And one more thing, ఇక్కడ జాబ్ కొట్టాలంటే ఇంకొక ఈజియెస్ట్ వే అని నేను చెప్పను, కానీ ఒక వే ఒకటి ఉంది. సర్కిల్ని పెంచుకోండి, కాంటాక్ట్స్ పెంచుకోండి, అండ్ లింక్డ్ఇన్ ప్రొఫైల్లో ఎక్కువ అప్రోచ్ అవ్వండి పర్సన్స్ని, రిక్రూటర్స్ని, లేకపోతే హయ్యర్ అథారిటీ క్యాండిడేట్స్ని ఎవరైనా ఉంటే. ఏంటంటే మన ప్రొఫైల్ వాళ్ళకి నచ్చితే రెఫరల్ అనేది ఇస్తే రెఫరల్స్ అనేది ఈజీగా మనం గ్రాబ్ చేయొచ్చు అనేది మటుకు నేనైతే నమ్ముతాను కంపల్సరీగా. సో మనం మన మన టైం బాగుండి, లేకపోతే అక్కడ పొజిషన్ కరెక్ట్ టైం మనం చూసే టైంలో అక్కడ వాళ్ళకి అదే పొజిషన్ కావాల్సి ఉంటే మనకి మన టెక్నాలజీ అక్కడ మ్యాచ్ అయితే వాళ్ళు రెఫరల్ ఇస్తే మనకి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది మనం ఈజీగా సెలెక్ట్ అవ్వడానికి. So you must improve your contact list, you must you improve your technology people and these things and from whatever outside నుంచి అయినా కావచ్చు, ఫ్రమ్ లింక్డ్ఇన్ ప్రొఫైల్ నుంచి అయినా కావచ్చు, మీ కాంటాక్ట్స్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. Then you will get the job. Not easily, you will get the job, that's it. And ఇటువంటి కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Mee inti abbai. And next వీడియోతో కంపల్సరీ మీ ముందుంటాను. ఇక నుంచి కంపల్సరీగా ఈ టెన్షన్స్ అన్నీ రిలీఫ్ అవడానికైనా నేను కంటిన్యూగా వీడియో చేయాలని అనుకుంటున్నాను. అండ్ మీన్ వైల్ నా ప్రాజెక్ట్ డీటెయిల్స్ అవి కూడా <clears throat> ఏమి ఇక్కడ ఏమేం చేస్తాం, ఎటువంటి ప్రాజెక్ట్స్ ఉంటాయి, అలాంటివి కూడా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. యా, ఇట్లు మీ ఇంటి అబ్బాయి Sai Kumar signing off. Thank you.